రైతు బంధు 5 ఎకరాలకే పరిమితం చేయాలా లేదా 10 ఎకరాల వరకు అందించాలా అనే విషయంపై ప్రభుత్వం త్వరలోనే అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. దీంతో వీలైనంత త్వరగా విధి విధానాలు ఖరారు చేసి రైతు ఖాతాల్లో డబ్బులు జమ చేసే దిశగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. రైతు భరోసా పథకంలో కీలక మార్పులు చేస్తుంది. నిర్దిష్ట ల్యాండ్ హోల్డింగ్ అంటే 5 లేదా 10 ఎకరాల వరకు వ్యవసాయ భూమి ఉన్న రైతులకు మాత్రమే పంట పెట్టుబడి సాయంను అందించనుంది. ఈ కొలత చిన్న మరియు మధ్య తరహా రైతులకు మాత్రమే ప్రయోజనాలు పొందేలా నిర్ధారిస్తుంది. అయితే పెద్ద భూస్వాములు, వ్యవసాయేతర భూ యజమానులు మినహాయించబడ్డారు. లక్షాధికారులు మరియు ఆదాయ పన్ను కట్టే రైతులకు రైతు బంధు సహాయం అందదు. రియల్ ఎస్టేట్ ప్లాట్లు, గుట్టలు, కొండ ప్రాంతాలు, వాగులు మరియు ఇతర వ్యర్థ భూములు వంటి వ్యవసాయేతర భూములకు కూడా రైతు బంధు సహాయం అందదు. ఈ కొత్త పరిమితులు రాష్ట్రంపై ఆర్థిక భారాన్ని తగ్గించి మరియు తమకు అత్యవసరమైన వాస్తవిక రైతుల వైపు రైతు బంధు నిధులు అందించేలా చూస్తున్నారు. జూలై నెలలో రైతు భరోసా నిధులు అందించడం కోసం ప్రభుత్వం తీవ్ర కసరత్తులు చేస్తుంది. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.